నా బ్యాక్ రాను.
డిప్యూటీ స్పీకర్గా యాక్షన్ తీసుకుంటున్నారు మీరు.
నేను ఆల్రెడీ లెటర్ రాసాం, 2 రోజుల్లో మీకు చూడండి తెలుస్తుంది. నేను అధికారులతో కూడా మాట్లాడా, డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది.
Thank you sir.
Action అంటే అరెస్ట్.
నా బ్యాక్ రాను ఫోన్.
బావా నేను ఇట్రా ఒక ఫోటోకి రా, నేను అటు వెళ్ళిపోతారా? తీసా తను లేదు ఒక ఫోటోలో.
నమస్తే అండి.
సార్ ఒక్క నిమిషం తను నుంచమ్మా.
అలా
స్పందించింది మీరేనండి.
మీరు మాత్రం
మీ రుణం మేము తీర్చుకోలేము.
లేదు,
ఇంతటితోటి నోరు లేవకుండా బుద్ధి చెప్పాలి సార్.
సార్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే మీరు భరోసా సార్.
ఖచ్చితంగా.
మీ డిబేట్లు, మీ రచ్చబండే మామూలు ఎంకరేజ్ చేసింది సార్ బాగా.
నోరు లేవకుండా బుద్ధి చెప్పాలి. అప్పుడు ధైర్యంగానే ఎదుర్కొన్నారు, ఇప్పుడు కూడా ధైర్యంగా మాకు ధైర్యం ఇవ్వాలి ఇప్పుడు మీరు.
మా కోసం మీరు ఎన్ని బాధలు పడ్డారో, మా కోసం కూడా మీరు బాధలు పడ్డారు ఆ ప్రభుత్వం చేత.
వాస్తవాన్ని మొహమాటం లేకుండా మాట్లాడేది మీరేనండి.
రచ్చబండ కార్యక్రమం పెట్టి మీరు చేసిన హైక్ సార్ ఇదంతా. మీరే మాకు భరోసా.
భయపడకుండా మాట్లాడేది మీరే వాస్తవాన్ని.
5 సంవత్సరాల నుంచి కూడా మేము
నమస్తే అమ్మ.
గుళ్ళో పూజలు చేసినారు.
ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మేము అసలు ఏం లేదండి. ఈ 2 రోజుల నుంచి మా మనోవేదన అన్నాలు కూడా తింటలేదండి మేము అసలు.
అవునవును,
ఏమి నిందండి ఆ నింద అసలు.
క్షమించకూడదు.
అంతా మన మంచికే అంటారు కదా. ఇప్పుడు వాళ్ళు పోయి వాళ్ళే దవ్వుకున్నట్టు.
అంతే.